Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు మేము చాలా సింపుల్గా అలాగే చాలా రుచికరంగా చికెన్ కర్రీ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. అలాగే వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించేసి ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసేసుకోండి. నార్మల్గా నాన్ వెజ్ కర్రీకి అనేసరికి కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తే నాన్ వెజ్ కర్రీలో నీచు స్మెల్ అనేది రాదనమాట. ఆనియన్స్ అయితే ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఆనియన్స్ మూడు నాలుగు ఆనియన్స్ తీసేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కట్ చేసేటప్పుడే నేను అందులో పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా కట్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయాక ఇందులో చెక్క లొంగ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అయితే ఎక్కడా కూడా అసలు పచ్చిగా ఉండకూడదు అనమాట. బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో, అప్పుడే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా సరే టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసే ఇలా చికెన్ కర్రీ కుక్కర్లో ప్రిపేర్ చేయడం వల్ల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది రుచిగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దాకా ట్రై చేయకపోయినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మాకు చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం లేదనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఆనియన్స్ అన్నీ కూడా లైక్ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ నేను రెండు టమాటాలు తీసేసుకొని బాగా ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్గా. ఈ కట్ చేసుకున్నవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా చిన్నగా టమాటాలు కట్ చేసుకోవడం వల్ల మనకు తొందరగా కుక్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసేసుకున్నాను. చికెన్ పీసెస్ అన్నీ కూడా బాగా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక రెండు మూడు సార్లు వాటర్లో బాగా శుభ్రంగా కడిగేశాక ఇప్పుడు ఈ కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చేసుకున్నాక అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసేసుకోండి.
ఇక్కడ నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. ఇదైతే కంపల్సరీగా అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఇది లేదనుకున్నట్లయితే ఈ ప్లేస్లో ధనియా పౌడర్ లేకపోతే కొంచెం గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో నేనైతే one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. కుక్కర్లో కాబట్టి సో మనకు తొందరగా ముక్క అనేది ఉడికిపోతుంది కదా, ఎక్కువ వాటర్ అవసరం లేదనమాట. కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకొని ఆవిరంతా వెళ్ళిపోయాక కుక్కర్ మూత ఓపెన్ చేయండి. ఇంకొంచెం వాటర్ ఉంటుంది కదా, ఇప్పుడు కుక్కర్ మూత తీసేసాక స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. లైక్ ఈ గ్రేవీ అంతా కూడా బాగా థిక్గా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. టేస్ట్ చూసుకొని ఇప్పుడు సాల్ట్ తగ్గినట్లయితే సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నాకైతే ఏం తగ్గలేదు, నేను కరెక్ట్గానే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర ఎక్కువ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూసారు కదా, గ్రేవీ అయితే బాగా థిక్గా వచ్చింది. అలాగే చాలా సింపుల్గా అయిపోయింది, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే. ఇది రైస్లోకి అలాగే రోటీలోకి చపాతీ ఇంకా సంకటిలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.